ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు ప్రతి సంఘంలో జరుగుతున్నాయి. ప్రతి సంఘంలో కూడా చక్కటి ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయి. మరి 40 రోజులు కూడా క్రీస్తు సిలువను గూర్చిన వార్త మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఆ సిలువ రక్తంలో మన పాపములు పరిహరించబడాలని, పరిశుద్ధులంగా పవిత్రంగా దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచబడి వారుగా ఉండాలని మరి చాలా దినాలుగా సంఘాల్లో ప్రార్థన చేస్తున్నాం. ఇంకొక రోజు 2 రోజులు మాత్రమే ఆ ప్రార్థనలు ఉన్నాయి. తర్వాత శుక్రవారపు దినం మనం గుడ్ ఫ్రైడే ఆరాధన జరిగించుకోబోతున్నాం. ఆదివారం ప్రభువారు తిరిగి లేచిన పునరుద్ధానపు పండుగ మనం జరిగించుకోబోతున్నాం. వీటన్నిటిని బట్టి ఒకసారి అందరం దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. నిజమే, 40 రోజులు ఈ ఆరాధనలు జరిగించవచ్చా? కొంతమంది ఏది చేసినా విమర్శిస్తూ ఉంటారు. కొంతమంది క్రైస్తవుల్లోనే ఏ కార్యక్రమం పెట్టినా విమర్శిస్తారు. క్రిస్మస్ అంటే క్రిస్మసా, బైబిల్లో ఎక్కడుంది, క్రిస్మస్ తప్పు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటి 40 దినాల ప్రత్యేక ఉపవాస ప్రార్థన చేస్తుంటే అసలు ఈ లెంట్ డేస్ అనేది ఎక్కడుంది బైబిల్లో, ఈ 40 రోజుల ప్రార్థనలు అనేది ఎక్కడుంది అని విమర్శించేవారు చాలామంది ఉన్నారు. ఆ రీతిగా బైబిల్లో ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు పెట్టుకుని మనం ఏం చేసినా సరే విమర్శించే ఒక గుంపు తప్పకుండా ఆ దినాన యేసు ప్రభు ప్రక్కన శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలుగా పిలువబడిన వారు ఇంకా నేటికి సంఘాల్లో, సమాజంలో బయట ఇంకా ఉన్నారు. అయితే లెంట్ డేస్ చేయొచ్చా చేయకూడదా, వాక్యంలో ఉందా లేదా, ఇవన్నీ ప్రక్కన పెడితే లెంట్ డేస్ అనే పేరు మీద 40 రోజులు మనం దేని గురించి ధ్యానం చేస్తున్నాం? సిలువను గురించి ధ్యానం చేస్తున్నాం. మరి సిలువను గూర్చిన వార్త అనే మాటలో బైబిల్లో రాయబడిన మాట ఏంటి? సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. స్తోత్రం చెప్పండి. కనుక సిలువను గురించి ఎంత ధ్యానిస్తే అంత శక్తిని పొందుకుంటాం. ఆమేన్ చెప్పండి నమ్మిన వారు. అందుచేత నేనేమంటానంటే సిలువను గురించి ధ్యానించడానికి 40 దినాలు సరిపో. మన జీవిత